హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. హాల్ అనేది ఎప్పుడు నీట్గా ఉండటానికి నేను చేసే కొన్ని పనులు అయితే మీతో షేర్ చేసుకుంటాను. మాకు హాల్ అయినా బెడ్రూమ్ అయినా అన్నీ ఈ గదిలోనే అనుకోండి. బెడ్రూమ్లు అనేవి సపరేట్గా లేవు కాబట్టి ఈ గదిలోనే మాకు టీవీ ఉంటుంది, మంచము, కుర్చీలు అన్నీ ఈ గదిలోనే ఉంటాయి. ఈ గది అనేది నేను నీట్గా ఎలా పెట్టుకుంటాను, ఎక్కువ దుమ్ము ధూళి అనేది లేకుండా ఎప్పుడూ నీట్గా ఉండటానికి నేను చేసే పనులు అయితే ఫస్ట్ మనకి నీట్గా ఉండాల్సింది టీవీ కార్నరు. టీవీ చాలా నీట్గా ఉండాలి. టీవీ పెట్టుకునే ప్లేస్లో వేరే వస్తువులు ఏమీ పెట్టుకోకూడదు. మన ఇంట్లో వాళ్ళైతే టీవీ దగ్గర ఏదో ఒక వస్తువు తీసుకొచ్చి పెడతా ఉంటారు. అవన్నీ తీసి మనం నీట్గా సర్దేసుకోవాలి. ఇంకా టీవీ మీద బొమ్మలు అవన్నీ పెట్టుకుంటాం కదా మనం అందానికి, అవన్నీ ఎక్కువ డస్ట్ అనేది లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు క్లీన్ చేసినా చేయకపోయినా కనీసం వారానికి ఒక్కసారైనా ఇలా క్లీన్ చేసుకోవాలి. డీప్ క్లీన్ గురించి అయితే నేను చెప్పట్లేదు, నార్మల్గా రోజువారీ క్లీన్ అనేది ఎలా చేసుకోవాలి దాని గురించి అయితే చూపిస్తున్నాను. ఇంకా టీవీ మీద అయితే మాకు ఈ రెండు బొమ్మలు అయితే ఉంటాయి. ఈ రెండు అనేవి ఎక్కువ డస్ట్ పడకుండా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ టీవీ పైన ఏమో ట్యాబ్లెట్లు పెట్టాము. ఇంకా అవనేవి మనకు అందుబాటులో ఉంటాయి కదా అని చెప్పేసి అవైతే అక్కడే పెట్టాను. పక్కనైతేనేమో ఇంకా అద్దం, దువ్వెనలు, పౌడర్ డబ్బాలు ఇలాంటివన్నీ పక్కన గూట్లో అయితే పెట్టుకుంటాను. పిల్లలు స్కూల్కి వెళ్తా హడావుడిగా అవన్నీ ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా చిందరవందరగా పెట్టేస్తారు. ఇంకా అవన్నీ నీట్గా అయితే సర్దేస్తాను. టీవీ పైన అయితే షోకేస్ ఉంది కదా, దానికైతే కవర్ అంటించాను. మొత్తం తీసి క్లీన్ అయితే చేయను కానీ కవర్ మీద దుమ్ము అనేది కనపడకుండా క్లాత్ తీసుకొని కవర్ మొత్తం అప్పుడప్పుడు నీట్గా తుడుస్తూ ఉంటాను. టీవీ చుట్టుపక్కల ప్లేస్ కూడా కొంచెం దుమ్ము అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇంకా క్లాత్ తీసుకొని ఆ చుట్టుపక్కల ప్లేస్ కూడా క్లీన్గా తుడుస్తాను. టీవీ ఉన్న ప్లేస్ వాటికి దుమ్ము లేకుండా నీట్గా పెట్టేశాను. తర్వాత ఇటువైపున అర్మారా, ఇటువైపున అర అనేది మేము ఎక్కువగా ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్నాను చూడండి, ఆ అర అనేది ఎక్కువగా వాడతాము. పిల్లలు తీసుకొచ్చి బుక్స్ కానీ పేపర్లు కానీ ఇక్కడ బుట్టలా కనిపిస్తుంది కదా, ఆ బుట్టలో అయితే పిల్లల సాక్సులు, బెల్టులు, టైలు ఇలాంటివన్నీ ఆ బుట్టలో అయితే పెడతాను. పిల్లలు వాటిని ఎలా పడితే అలా చిందరవందరగా పెడతారు. ఇంకా ట్యాబ్లెట్లు అవన్నీ ఉంటాయి కదా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కోసం ట్యాబ్లెట్లు అయితే వాడతాము. అవైతే ఇంకా అక్కడ పెట్టేస్తాను. నేను రోజువారీ వేసుకునే గాజులు బాక్సులు కానీ మనం వాడుకుంటాం కదా, జెండు బామ్లు, విక్స్ డబ్బాలు అలాంటివి చిన్న చిన్నవి మనకు రోజువారీ అవసరం అనుకున్నవన్నీ ఈ అరమార్లో పెట్టేస్తాను. ఈ అర అనేది మేము ఎక్కువ వాడతాము. ఆ అరలో పనికిరాని వస్తువులన్నీ తీసేసి బుక్స్ అవన్నీ నీట్గా అయితే పెట్టేశాను. పిల్లలు కదా, వాళ్ళు ఎలా పడితే అలా పెట్టేస్తారు. ఇంకా అవన్నీ అయితే నీట్గా సర్దేసి ఇంకా బయటికి కనపడకుండటానికి కటన్ అయితే నీట్గా వేస్తాను. పిల్లలు అర్మార్లో అవి ఇవి తీసేటప్పుడు కటన్ అనేది పక్కకు లాగేస్తూ ఉంటారు. అలా ఉంటే చూడటానికి అందంగా ఉండదు. కటన్ అనేది నీట్గా వేసుకోవాలి. తర్వాత అయితే ఫ్యాను ఫ్యాను కూడా ఎక్కువ శాతం రోజు అయితే క్లీన్ చేస్తాను. చీపురు తీసుకొని ఇలా పై పైన ఇంకా తెల్లగా కనిపించకుండా ఉండటానికి పై పైన దుమ్ము అయితే దులుపుతాను. బూజు కర్ర తీసుకొని నెలకొక్కసారి క్లీన్ చేస్తాను చూడండి. అప్పుడైతే మాత్రం ఇంకా పైన కూడా బూజు కర్రతోటి మొత్తం క్లీన్గా తుడుస్తాను. రోజువారీ అయితే మాత్రం మనకి ముందు కనిపిస్తూ ఉంటుంది కదా ఫ్యాన్ రెక్కలు, అవైతే తెల్లగా లేకుండా దులిపేస్తాను. బెడ్షీట్ క్లీన్ చేయబోయే ముందు ఫ్యాన్ అయితే క్లీన్ చేశాను. ఎందుకంటే ఈ మంచానికి పైనే కదా ఫ్యాన్ ఉండేది. ఈ హాల్లో ముఖ్యంగా నీటుగా ఉంచుకోవాల్సిన ఇంకొక వస్తువు అయితే మంచము. మాకైతే ఇంకా మంచం ఉండిద్ది. మంచము, కుర్చీలు ఇవే ఉంటాయి. సోఫా సెట్లు, దివానా కాట్లు అలాంటివి అయితే మాకు లేవు. ఎక్కువ శాతం ఈ రూమ్లోనే ఇక్కడే ఉంటాము. ఈ మంచం మీద కూర్చొని పిల్లలు తినటం కానీ, హోంవర్క్లు రాసుకోవటం కానీ, మధ్యాహ్నం ఖాళీ టైంలో పడుకొని టీవీలు చూడటం కానీ ఎక్కువ శాతం మేము ఇక్కడే ఉంటాము. ఈ మంచం మీదే ఉంటాము. పక్కన కిటికీ ఉంది కదా, ఈ కిటికీలో కూడా ఏ ఒకటి పెడతా ఉంటాం. పడుకునేటప్పుడు మనకు హెయిర్ క్లిప్స్ ఉంటాయి కదా, క్లిప్స్ అని, పిల్లల పెన్నులని ఏయో ఒకటి ఇంకా మంచం మీద ఉన్నాయన్నీ తీసి ఆ కిటికీలో పెట్టేస్తాము. అవి కూడా అన్నీ చూసి ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేస్తాను. కొన్ని ఏమో పనికిరాని ఉంటాయి, ఏమన్నా పగిలిపోయినాయి అవి కూడా పిల్లలు ఆ కిటికీలో పెట్టేస్తారు. ఇంకా పనికిరాని వాటికి తీసి డస్ట్బిన్లో పడేయటం ఇంక ఇలా అయితే చేస్తాను. మంచం ప్రతిరోజు ఒక క్లాత్ తీసుకొని నీట్గా దులుపుతాను. ఓన్లీ బెడ్షీటే కాదు, మంచానికి ఈ చెక్కలు ఉన్నాయి కదా, ఈ చెక్కలు కూడా క్లాత్ తీసుకొని దులిపేస్తాను. ఎందుకంటే చెక్కలకి దుమ్ము అనేది ఎక్కువగా ఉంటుంది, దుమ్ము మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అందులో డిజైన్స్ ఉన్నాయి మా మంచానికి. ఇంకా డిజైన్స్ ఉన్నాయి అంటే మనం చెప్పనవసరం లేదు, డస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ప్రతిరోజు క్లీన్ చేస్తేనే, ఒక్కరోజు రెండు రోజులు క్లీన్ చేయకపోయినా కానీ ఇంక ఈ డిజైన్లో ఎక్కువ దుమ్ము పట్టేసి అదంతా కనిపిస్తూ ఉంటుంది. డిజైన్లో దుమ్ము క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎవరైనా ఇప్పుడు కొత్తగా మంచాలు తీసుకునే వాళ్ళు ఇలాంటి డిజైన్ మంచాలు అయితే తీసుకోవద్దు. ఇప్పుడు అందరు ఎక్కువగా ప్లెయిన్గా తీసుకుంటున్నారు కదా, అవే తీసుకోండి. క్లీన్ చేసుకోవడానికి మనకు చాలా ఈజీగా ఉంటాయి. మంచం అయితే మొత్తం దులిపేసి బెడ్షీట్ అనేది ముడతలు లేకుండా నీట్గా అయితే సర్డ్ చేసేసాను. ఇప్పుడు మంచం చూడటానికి చాలా అందంగా ఉంది కదా, చాలా నీట్గా కనిపిస్తుంది. కిటికీలో కర్టన్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఏదన్నా పక్కకు పోతే వాటిని కూడా సర్డ్ చేసి నీట్గా వేస్తాను. ఇంకొకటి హాల్లో నీట్గా ఉండాల్సింది తలుపులు. తలుపులు అనేవి నీట్గా ఉండాలి. మాకైతే రెండు వాకిళ్ళు ఉన్నాయి. ఇటు తలుపులు మూసేసి ఉంది కదా, అదైతే మెయిన్ వాకిలి. అటువైపున పత్తేసాం కాబట్టి ఇంకా వాకిలి మూసేసి అయితే ఉంచాము. ఇంక ఈ తలుపులు కూడా ఒక క్లాత్ తీసుకొని నీట్గా అయితే దులుపుతాను. ప్రతిరోజు దులపలనండి, వారానికి ఒక్కసారి దులుపుతూ ఉంటాను. తలుపులకి దుమ్ము అనేది తెల్లగా కనిపించకుండా ఉంటుంది. ఇదైతే కబోర్డు. కబోర్డు లోపల అరమార్లు ఎలా ఉన్నా మనం ఎలా సర్దుకున్నా కానీ పైకి నీట్గా కనిపించాలంటే ఈ కబోర్డ్స్కి దుమ్ము అనేది ఎక్కువ ఉండకూడదు. అందుకని వీటిని కూడా క్లాత్ తీసుకొని నీట్గా అయితే దులిపేస్తున్నాను. లోపల అరమార్లో బట్టలు కూడా నీట్గా సర్దుకోవాలి. ఈ కబోర్డ్ అయితే ఇరిగిపోయింది. ఇరిగిపోయిన ముక్కలన్నీ ప్లాస్టర్ వేసి అంటించాను. ఇరిగిపోతే చూడటానికి బాగుండదు కదా అని కొన్ని ముక్కలైతే పోయినాయి కూడా, కొన్ని అయితేనేమో ప్లాస్టర్ వేసి అంటించాను.
ఏదో ఉన్నంతలో నీట్గా ఉంచుకోవటం. కనపడే ప్లేస్లు ఎక్కువగా దుమ్ము ఉండ ప్లేసులు వాటికైతే క్లీన్ చేసేసాను. ఇంక ఇప్పుడైతే ఇల్లు ఊడుస్తున్నాను. ఇల్లు ఊడ్చేటప్పుడు ఫస్ట్ మంచం కింద అయితే క్లీన్ చేస్తాను. మంచం కింద అయితే ఈ బాక్స్ ఒకటి పెట్టాను. ఇందులో అయితే బట్టలు ఉన్నాయి, మా అమ్మాయి బట్టలు ఉన్నాయి. ఆడపిల్లలు ఉంటే ఇంకా మనం చెప్పనవసరం లేదు, బట్టలు అనేవి చాలా ఉంటాయి. కొత్త బట్టలు తీసుకున్నప్పుడు పాత బట్టలన్నీ వేసుకోరు, అవి అలాగనే ఉంచుతారు. మనకేమో పడేయటానికి ప్రాణం ఒప్పదు. అర్మార్లోనేమో ఎక్కువగా ఇంకా బట్టలు అనేవి పట్టవు, ఫుల్ అయిపోతాయి. ఇంకా అలాంటప్పుడు ఏం చేస్తాం, ఇదిగోండి ఇలాంటి వాటిల్లో పెట్టుకోవటమే. ఇదైతే టమాటాల బాక్సు మా ఇంట్లో ఉంది. ఇంకా అడుగున పేపర్ వేసి మా అమ్మాయి బట్టలన్నీ ఇందులో పెట్టేశాను. తను హాస్టల్ నుంచి వచ్చినప్పుడు వేసుకుంటుంది. ఇదైతేనేమో చిన్న స్టూలు. ఇదైతే నేను రోజువారీ వాడను. ఇంకా ఇంట్లో విడిగా పెట్టామనుకోండి అడ్డంగా ఉంటుంది, అందుకని మంచం కిందకి నెట్టేశాను. ఇవన్నీ మంచం కింద అలాగనే ఉంచి అయితే నేను కసువులు ఊడవను. అలా ఊడ్చాను అనుకోండి నాకు కసువు ఊడ్చినట్టు ఉండదు. మన ఇంట్లో ఉన్న మట్టి మొత్తం డస్ట్ అనేది ఇంక ఈ బాక్సుల కిందకి వెళ్ళిపోయిద్ది, బట్టలు పాడైపోతాయి. మనం ఫ్యాన్ వేసినప్పుడు కూడా ఆ మట్టి అవి ఉండలు ఉండలు అనేవి మళ్ళీ బయటకు వచ్చేస్తూ ఉంటాయి. అలా ఉంచి కసువులు ఊడటం అయితే నాకు నచ్చదు. అందుకని నేను వాటిని తీసే ప్రతిరోజు ప్రతిరోజు తీస్తాను, ప్రతిరోజు తీసే కసువులు ఊడుస్తాను. మంచం కింద ఇప్పుడు ఎందుకు నెట్టలేదంటే ఇంక ఇప్పుడు మళ్ళీ వాటి మంచం కింద తుడవాలి కదా, అందుకోసమని పక్కన పెట్టేశాను. ఇంకొకటి హాల్లో ఉండే వస్తువులు మాకు కుర్చీలు, కుర్చీలు హాల్లోనే ఉంటాయి. వీటిని కూడా ఇంకా వారానికి ఒక్కసారి టబ్బు కుర్చీలో డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంక ఈ దిండు అనేది తీసి కుర్చీ అనేది ఇదిలిస్తాను. పిల్లలు ఈ కుర్చీలో తింటా ఏదో ఒకటి వేస్తారనుకోండి, అన్నం అన్నం మెతుకులని, హోంవర్క్ రాసుకునేటప్పుడు కాగితాలని, పెన్సిల్ చెక్కుతారు కదా, చెక్కేటప్పుడు అవన్నీ ఆ టబ్బు కుర్చీలో పడతాయి. ఇంకా అందుకని వారానికి ఒకసారి నీట్గా అయితే ఇదిలిచ్చేస్తాను. కుర్చీలు కూడా ఇప్పుడు డస్ట్ అనేవి లేకుండా నీట్గా ఉన్నాయి. ఇంకా ఇల్లు ఊడ్చేటప్పుడు మూలల్లో మనకి బూజు అనేది ఉంటుంది కదా, ఎక్కడన్నా మూలల్లో బూజు ఉందా ఏంటనేది మొత్తం ఒకసారి చెక్ చేస్తాను. కసు ఊడ్చేటప్పుడు మొత్తం పైకైతే చూస్తాను. ఎక్కడన్నా డస్ట్ ఉంది అనుకున్నప్పుడు మాత్రం ఇంకా చీపురు తీసుకొని ఈ విధంగా దులుపుతూ ఉంటాను. ఎక్కువ మనకి బూజు అనేది ఉండేది మూలల్నే ఉంటుంది. ఇలా తలుపులు ఉంటాయి కదా, తలుపు మూలలన ఎక్కడైనా సరే మూలలను మనకి లైట్లు ఉంటాయి కదా, లైట్లు ఉన్న కాడ కూడా బూజు ఎక్కువ పట్టిద్ది. కబోర్డ్స్ ఉంటాయి కదా, కబోర్డ్స్ చుట్టూ కూడా బూజు ఉంటుంది. అప్పుడప్పుడు మనం చీపురు తీసుకుని ఆ బూజు దులిపేసుకుంటూ ఉండాలి. బూజు దులిపేసి ఇల్లు మొత్తం కసువులు అయితే ఊడ్చేసాను. ఇంక ఇప్పుడు లాస్ట్లో ఏం చేస్తున్నాను, బండ్లు అయితే తుడుస్తున్నాను. బండ్లు తుడిచేటప్పుడు నీళ్ళల్లో అయితే కొంచెం సరిపేస్తాను. సరిపేసి సరుపు నీళ్ళతో తుడిచామనుకోండి బండ్లు చాలా నీట్గా ఉంటాయి. ఇంకేదైనా పిల్లలు తినేటప్పుడు నూనె మరకలు అవి ఇవి వేస్తారు కదా, ఆ మరకలు అనేవి నీట్గా పోతాయి. ఇంకా మంచం కింద అయితే తుడుస్తున్నాను. ఇప్పుడు మంచం కింద కూడా నీళ్లు చల్లాను కదా, బండ్ల తుడిసే కర్ర తీసుకొని మొత్తం అడుగు వరకు వచ్చిన లాస్ట్ గోడ ఉంది కదా, గోడ వరకు వచ్చేంత వరకు ఇలా కూర్చొని అయితే నీట్గా తుడుస్తాను.
ఇలా పనులు చేసుకోవటం వల్ల మన ఇల్లు అనేది నీట్గా ఉంటుంది. మనకు కూడా కొంచెం ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది. కొంచెం వెయిట్ పెరగకుండా ఉంటాం, ఉన్నదానికంటే కూడా ఇంకా వెయిట్ పెరగకుండా ఉంటాము. పనులు చేయటం వల్ల కూడా మనకు బాగా హెల్తీగా ఉండగలుగుతాము. ఇల్లు నీట్గా ఉందనుకోండి మనకి కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా పెరుగుతాయి. ఇంట్లో పని మొత్తం చేసుకొని ఎక్కడ వస్తువు అక్కడ సర్దేసుకొని ఇంటిని ఒక్కసారి చూసుకున్నామంటే చాలు, చాలా హ్యాపీగా అనిపించిద్ది. ఉదయం నుంచి మనం చేసిన కష్టం అంతా మర్చిపోతామనుకోండి, ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని మెచ్చుకుంటారు. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చినా ఆఫీస్ నుంచి వచ్చినా సరే ఇల్లు అనేది చూడటానికి నీట్గా ఉందనుకోండి, వాళ్ళకు కూడా మంచి పాజిటివ్ వాతావరణం ఏర్పడిద్ది. ఇంట్లో కూడా అంతా పాజిటివ్గా ఉంటుంది. ఇంట్లో వస్తువులు ఎక్కడ పడితే అక్కడ వేసి చిందర వందరగా ఉన్నామనుకోండి, ఇంట్లో వాళ్ళకు కూడా చిరాగ్గా ఉంటారు, మనకి చిరాగ్గా అనిపించిద్ది. మంచం కింద తుడిచాను కదా, తుడిచిన తర్వాత ఇంకా ఇందాక మంచం కింద స్టూలు అవి తీసాను కదా, అవన్నీ మొత్తం ఇంకా మంచం కిందకైతే నెట్టేశాను. రేపొద్దుడు దాకా ఇంకా వాటిని కదిలిచ్చే పని అయితే ఉండదు. ఇంక ఇట ఇప్పుడైతే ఇటు తుడుస్తున్నాను. టబ్బు కుర్చీలు కూడా పక్కకు నెట్టేసి టబ్బు కుర్చీల కింద కూడా తుడుస్తున్నాను. తుడిచేటప్పుడు మొత్తం తుడుస్తాను, కుర్చీలు అలాగనే ఉంచి తుడవటం, మంచాలు కూడా అలాగనే ఉంచి తుడవటం అలా అయితే చేయను. వాటిని పక్కకు లాగేసి వాటి కింద కూడా నీట్గా తుడుస్తాను. ఈ మంచం అనేది రోజు బయటే ఉండిద్ది. ఇంక ఇప్పుడు బయట వరండాలో పత్తి ఉంది కదా, అందుకోసం అని చెప్పేసి మంచం ఇక్కడ పెట్టాము. ఇల్లు ఎంత చిన్నదైనా ఎంత ఇరుకిరుగ్గా ఉన్నా కానీ మనం సర్దుకునే విధానంగా సర్దుకొని నీటుగా ఉంచుకుంటే ఎలాంటి ఇల్లు అయినా సరే చాలా నీట్గా ఉంటుంది. ఎక్కడ వస్తువు అక్కడ పెట్టుకోవాలి. బండ్ల తుడిస్తేనే ఇల్లు అనేది చూడటానికి నీట్గా ఉంటుంది. మనం కసువు అనేది ఎంత నీట్గా ఊడ్చినా కానీ చూడటానికి అంత నీట్గా అనిపించదు, ఏదో కొంచెం తరుగు అన్నట్టుగా అనిపించిద్ది. ఇల్లు తుడుచుకుంటేనే అప్పుడు ఇల్లు మొత్తం నీట్గా ఉంటుంది. ఇంక ఇదిగో చూడండి, హాల్ అనేది ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. చూడండి చాలా నీట్గా ఉంది. చిన్న రూమే, చిన్న రూమ్లో కూడా చాలా వస్తువులు అడ్డంగా ఉన్నాయి. మంచము, కుర్చీలు, రెండు మంచాలు అయితే ఉన్నాయి కదా, అయినా కానీ ఉన్నంతలోనే ఈ విధంగా అయితే నీట్గా పెట్టుకున్నాను. డీప్ క్లీన్ అయితే చేయలేదు నేను, రోజువారీ నార్మల్ క్లీనే చేశాను. అయినా కానీ చూడండి ఎంత బాగుందో. కర్టన్స్ అవన్నీ నీట్గా వేసుకొని, బెడ్షీట్ నీట్గా పెట్టేసుకొని, కుర్చీలు అవన్నీ కూడా ఒక పక్కన నీట్గా సర్దేసుకుంటే చాలు, రూమ్ అనేది చాలా అందంగా ఉంటుంది. కొంతమందికి సోఫా సెట్లు అవన్నీ ఉంటాయి. ఎక్కువ శాతం హాల్ అంటే సోఫా సెట్లు, కుర్చీలు, దివానా కాటన్ ఇవే ఉంటాయి కదా. వాటన్నిటిని రోజువారీ ఒక క్లాత్ తీసుకొని దులిపేసుకొని నీట్గా పెట్టేసుకుంటే మడతలు అనేవి లేకుండా చాలా నీట్గా ఉంటుంది. వంటగది కూడా తుడిచాను. నిన్న వంటగది క్లీన్ చేశాను కదా, ఈరోజు ఈ గది క్లీన్ చేసుకున్నాను. ఇల్లు అందంగా ఉండటం కోసం ఎక్కువ ఎక్కువ డెకరేషన్లు ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఉన్న దాంట్లో నీట్గా శుభ్రంగా చేసుకుంటే చాలు. ఎక్కువ డెకరేషన్లు చేసుకోవాలంటే డెకరేషన్ చేసుకునే స్తోమత ఉండాలి, వాటిని క్లీన్ చేసుకునే ఓపిక ఉండాలి. ఇంకా టోటల్గా మా హాల్ అయితే ఇదిగోండి ఈ విధంగా అయితే సర్దుకున్నాను. ఎలా ఉందనేది తప్పనిసరిగా కామెంట్లు అయితే చెప్పండి. వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందనేది కామెంట్లు అయితే చెప్పండి.